అందరికీ నమస్కారం అండి. బ్రహ్మోత్సవ సమయంలో గోవిందుడిని చూస్తున్నాం మనము. తిరుపతి తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనం మనకు అవుతుంది. బ్రహ్మోత్సవ సమయంలో అయ్యవారి దర్శనం ఇలా ఉండింది. గోవింద గోవింద. గోవిందుని ఎన్నిసార్లు చూసినా మనసు సరిపోదండి, మనసు తనివి తీరదు. సో గోవిందుడి దర్శనము తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఈ సంవత్సరం చేసిన బ్రహ్మోత్సవంలో కొన్ని దృశ్యాలు, ఇంకొన్ని దృశ్యాలు మళ్ళీ మీ ముందుకు తెస్తాను. శ్రీ శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, నందనందన గోవింద, నవనీత చోర గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన Govinda. Please like my channel and subscribe my channel. ఇలాంటి వీడియోస్, ఫొటోస్ ఇంకా ఇంకా మళ్ళీ మీ ముందుకు తీసుకొస్తానండి. అంతవరకు ధన్యవాదాలు. Thank you.